హలో స్టూడెంట్స్, మనం సర్గ అంటే సున్నాతో వచ్చే పదాలు కొంతవరకు నేర్చుకున్నాం కదా. ఇంకా మిగిలినవి కూడా సున్నాతో మీరు మిగిలినవి మీరు వెతుక్కుని రాసుకుని పదాలు తయారు చేసుకోండి అని చెప్పాను కదా. ఇప్పుడు విసర్గతో ఏ పదాలు వస్తాయో చూద్దామా? నేను ఆల్రెడీ రాసి పెట్టేశాను. విసర్గతో వచ్చే పదాలని ఒకసారి చూద్దాం, చూపిస్తాను నేను. విసర్గ అంటే ఏమిటి? రెండు సున్నాలు కదా. రెండు సున్నాలు పెట్టిన దాన్ని మనం విసర్గ అంటాము. కాబట్టి రెండు సున్నాలని విసర్గతో పదాలు చూద్దాం. దుఃఖము, అంతఃపురము, అంతఃకరణము, అంతఃచరణము, ఉషఃకాలము, తపఃఫలము, మనశ్శాంతి, మనఃవేదన, శిరఃకంపనము, తపఃసాధనము, ధనుఃటంకారము, తేజపుంజము, అంతఃకలహము, పునః పునః, అంతఃప్రేరణ. ఇవి పదాలుగా చెప్పాను. ఇప్పుడు విడివిడిగా అక్షరం అక్షరం ఎలా చదువుకోవాలో చూద్దామా? దక్కొమ్మిస్తే దు, దూకి విసర్గ ఇస్తే దుహ్, దుహ్, డి డియుహెచ్, దుఃఖ. మా కొమ్మిస్తే ము, దుఃఖము. దుఃఖము మీన్స్ క్రయింగ్, ఏడుపు, బాధ అని దుఃఖము. అకి సున్నా పెడితే అం, తాకి రెండు సున్నాలు పెడితే తహ, పా కొమ్మిస్తే పు, రా మా కొమ్మిస్తే ము, అంతఃపురము. అంతః తాకి రెండు సున్నాలు పెడితే తహ అని తెలుసు కదా, కానీ తహ అని విడిగా చదవకుండా తహ, అంతఃపురము, అంతఃపురము. ఇది కూడా అంతే. ఆకి సున్నా పెడితే అం, తాకి రెండు సున్నాలు పెడితే తహ, క ర ణ ము, కరణము. కానీ మొత్తం కలిపి చదివేటప్పుడు అంతఃకరణము. అంతఃకరణము అంటే బాగోదన్నమాట. అందుకు అంతఃకరణము, తహ తహ అనుకుంటే తహ అనాలి. అంతఃకరణము, అంతఃచరణము. ఉ షాకి రెండు సున్నాలు పెడితే షహ, కాకి దీర్ఘమిస్తే కా, ల, మా కొమ్మిస్తే ము, ఉష కాలము. మామూలుగా మనం చదివేటప్పుడేమో షాకి రెండు సున్నాలు పెడితే షహ అని చదువుతాము, కానీ కలిపి చదివేటప్పుడు మాత్రం ఉష కాలము, షహ ఏదైనా సరే పహ అలా అక్కడ టక్మని ఆపాలన్నమాట. ఆపి తర్వాత కంటిన్యూ చేయాలి. ఉష కాలము. చూడండి, తా పాకి విసర్గ ఇస్తే పహ, ఫ ల ము. ఇది చెప్పాను కదా, ప ఫ అనొచ్చు, ఫ అనొచ్చు. సీతాఫలము అంటారు చూసారు, అలా ఫ అని కూడా అనొచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ ఫ అనే అక్షరమే వస్తుంది. తప ఫలము, తప ఫలము. ఫలము అంటే ఇదేం ఫ్రూట్ కాదు, ఫలితము అంటారు, రిజల్ట్. ఫలితము అని కూడా మనం విడిగా వర్డ్స్ రాసినప్పుడు ఫలము ఫలితము అంటే ఫలము అంటే ఫ్రూట్ అని వస్తుంది, ఫలితము అని కూడా వస్తుంది. ఫలితం అంటే రిజల్ట్ అని కూడా వస్తుంది అనమాట. తప ఫలము, తప తపస్సు చేసిన దాని వల్ల వచ్చిన ఫలితం, అందుకే తప ఫలము అన్నమాట. మా నాకు రెండు సున్నాలు పెడితే నహ, సకు దీర్ఘం ఇస్తే సా, సాకి సున్నా పెడితే సాం, తాగుడిస్తే తి, మన శాంతి. నాకు రెండు సున్నాలు పెడితే నహ అనుకుంటాం మామూలుగా గుడింతం చదివినప్పుడు, కానీ ఇక్కడికి వచ్చేసరికి నహ, మన శాంతి, మన శాంతి. కానీ మనం విడిగా రాసేటప్పుడు ఎలా రాసేసుకుంటున్నామంటే ఇది పెట్టకుండా మనశ్శాంతి ఇలా రాసేసుకుంటున్నాం. మా నా సదీర్ఘం ఇస్తే సా, సాకి సావతిచ్చి సున్నా పెట్టి తాగుడిస్తేసి మనశ్శాంతి అలా రాసేసుకుంటున్నాం అనమాట. మామూలుగా ఇదివరకు వాడిన భాషలో అయితే ఇలా రాసేవాళ్ళు మనశ్శాంతి. మా నాకు రెండు సున్నాలు పెడితే నహ, వాకేత్వమిస్తే వే the న, మన వేదన. నహ అని చదవకూడదు, నహ మన వేదన. సగ్గుడిస్తే సి, రాకి రెండు సున్నాలు పెడితే రహ, కాకి సున్నా పెడితే కం, ప మా కొమ్మిస్తే ము, మ శిర కంపము. శిరస్సు అంటే తల, శిర శిర కంపము అంటే పోటు నొప్పి, ఎక్ అంటాం కదా హెడేక్. శిర కంపము. త పకి రెండు సున్నాలు పెడితే పహ, స దీర్ఘమిస్తే సా, ధ న మ కొమ్మిస్తే ము, తప సాధనము. తపహ అనట్లేదు, తప తప సాధనము.
ధ నా కొమ్మిస్తే ను, నూకి రెండు సున్నాలు పెడితే నుహు, నుహు నుహు అని అన్నాం. ఇక్కడ పదంతో కలిపి చదివేటప్పుడు నుహు అంటాం కదా. టాకి సున్నా పెడితే టం, కాకు దీర్ఘం ఇస్తే కా, ర మా కొమ్మిస్తే ము. ధను టంకారము, ధను టంకారము, ధను టంకారము. తకేతమిస్తే తే, జకు విసర్గ ఇస్తే జహ, పకొమ్మిస్తే పు, పూకి సున్నా పెడితే పుం, జ మక్కొమ్మిస్తే ము. తేజ పుంజము, తేజ పుంజము, తేజ పుంజము. అకి సున్నా పెడితే అం, తాకి రెండు సున్నాలు పెడితే తహ, క ల హ, మా కొమ్మిస్తే ము. కలహము. మొత్తం కలిపితే అంత కలహము, అంత కలహము. పకొమ్మిస్తే పు, నాకి రెండు సున్నాలు పెడితే నహ, పకొమ్మిస్తే పు, నాకు రెండు సున్నాలు పెడితే నహ. పునః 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 అలా కూడా చదవచ్చు. పునః పునః అని కూడా చదవచ్చు. పునః పునః అంటే మళ్ళీ మళ్ళీ, అగైన్ అండ్ అగైన్. నాకు సున్నా పెడితే అం, తాకి రెండు సున్నాలు పెడితే తహ, పకేత్వం ఇస్తే పే, పేకి రావత్తిస్తే ప్రే. ఒత్తుల గురించి మీకు చెప్పలే కదా ఇంకా. ప్రే ర ణ, ప్రేరణ, అంతః ప్రేరణ, అంతః ప్రేరణ. మొత్తం ఒకసారి చదువుకుందాం. దుఃఖము, అంతఃపురము, అంతఃకరణము, అంతఃచరణము, ఉషఃకాలము, తపఃఫలము, మనశ్శాంతి, మనఃవేదన, శిరఃకంపము, తపఃసాధనము, ధను టంకారము, తేజ పుంజము, అంతఃకలహము, పునః పునః, అంతఃప్రేరణ.
ఇవి విసర్గతో వచ్చే పదాలు. మనం సున్నాతో పదాలు నేర్చుకున్నాం, విసర్గతో పదాలు కూడా నేర్చేసుకున్నాం. చక్కగా వీటిని బాగా అంటే బాగా ప్రాక్టీస్ చేసి ఎక్కడ మీరు విసర్గ ఉపయోగించాలో తెలుసుకుని చక్కగా నేర్చేసుకోండి.